ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ Amaravati గురించి చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతున్నాయి. ప్రపంచ బ్యాంక్ ఇక్కడ రాజధాని వద్దు అని చెప్పింది, అయినప్పటికీ కూడా అమరావతిలోనే రాజధాని నిర్మించబోతున్నామని మంత్రి నారాయణ చెప్పారు. ఈ వ్యాఖ్యల తర్వాత కొన్ని అనుమానాలు అయితే కలుగుతాయి. ప్రపంచ బ్యాంకు అసలు ఇక్కడ రాజధాని వద్దు అని ఎందుకు చెప్పింది? దాంతోపాటు ఇప్పుడు ప్రపంచ బ్యాంకు లాంటి బ్యాంకుల నుంచే 15,000 కోట్ల రూపాయల రుణం ఇప్పిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. రుణమే, లోనే, అదేం ఫ్రీగా కాదు. మరి ప్రపంచ బ్యాంకే ఇక్కడ రాజధాని వద్దు అని గతంలో చెప్పినప్పుడు ఆ విషయాన్ని ఇప్పుడు స్వయంగా మంత్రే నిర్ధారిస్తూ ఉన్నప్పుడు ఇక ఏ బ్యాంకు 15,000 కోట్ల రూపాయలు రుణం ఇచ్చేందుకు ముందుకు వస్తుంది? ప్రపంచ బ్యాంకు మళ్ళీ మనసు మార్చుకొని రుణం ఇచ్చేందుకు వస్తుందా? లేదంటే మిగిలిన బ్యాంకు, ప్రపంచ బ్యాంక్ ఎలాంటి రిపోర్ట్ ఇచ్చినా సరే ఇబ్బంది లేదు, మనం మాత్రం రుణం ఇద్దామని ముందుకు వస్తాయా? ఒకటి. రెండు, అసలు ప్రపంచ బ్యాంకు ఎందుకు ఇక్కడ రాజధాని వద్దు అని చెప్పింది అన్నది కూడా చూడాలి. 2017 సమయంలో ఇక్కడ భూసేకరణకు సంబంధించి, భూ సమీకరణకు సంబంధించి ప్రపంచ బ్యాంకుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళాయి. ఆ సమయంలో 30 కోట్ల డాలర్ల రుణం ఇవ్వాలి అంటూ దరఖాస్తు చేసుకుంది రాష్ట్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంకుని. రుణం ఇచ్చేందుకు సిద్ధమవుతున్న సమయంలోనే పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెళ్ళాయి. ఇక్కడ భూ సమీకరణ అన్నది సవ్యంగా సాగలేదు, బలవంతంగా తీసుకున్నారు. ఇక్కడ అనేక పర్యావరణ ఉల్లంఘనలు జరిగాయి, ఎన్జీటీలో కేసులు ఉన్నాయి, హైకోర్టులో కూడా కేసులు నమోదయ్యాయి అంటూ పెద్ద ఎత్తున రిపోర్ట్లు పంపించడం మొదలైంది వరల్డ్ బ్యాంక్. దాంతో వరల్డ్ బ్యాంక్ బృందం డైరెక్ట్గా 2017 ఆగస్టు సెప్టెంబర్లో ఈ Amaravati ప్రాంతంలో చాలా విస్తృతంగా పర్యటించింది. రైతులతో మాట్లాడింది, సామాజిక కార్యకర్తలతో మాట్లాడింది, రాజకీయ నాయకులతోనూ మాట్లాడింది. ఆ తర్వాత వరల్డ్ బ్యాంక్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఇక్కడ ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన వెబ్సైట్లోనే, అఫీషియల్ వెబ్సైట్లోనే అమరావతికి సంబంధించి రిపోర్ట్ పెట్టారు. అందులో ఈ ప్రపంచ బ్యాంకు బృందం గమనించిన అంశాన్ని పొందుపరిచారు. వాళ్ళు ప్రధానంగా ఇక్కడ భూ సమీకరణ అన్నది సవ్యంగా సాగలేదు, అనేక ఉల్లంఘనలు ఉన్నాయి, ఇలాంటివి చాలా భవిష్యత్తులో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది, చెడు ప్రభావం చూపే అవకాశం ఉంది ఈ పరిణామాలన్నీ అంటూ రిపోర్టు పెట్టింది. 10 రోజుల తర్వాత ఆ రిపోర్టును వరల్డ్ బ్యాంక్ తన వెబ్సైట్లో నుండి తీసేసింది. అందుకు కారణం ఏం చెప్పింది వరల్డ్ బ్యాంకు? ఈ రిపోర్ట్ అంతా నిజమే, అక్కడ తమ బృందం పర్యటించి అక్కడ గమనించిన విషయాల్ని చెప్పింది. కాకపోతే ఈ రిపోర్టు అన్నది కేవలం ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన డైరెక్టర్ల కోసం మాత్రమే పొందుపరిచిన రిపోర్ట్, పొరపాటున వెబ్సైట్లో పెట్టాం, అందుకు తొలగించాం ఆ తర్వాత అంటూ ఒక వివరణ ఇచ్చింది. వివరణ అయితే ఇచ్చింది, కానీ అందులోని అంశాలు అయితే వాస్తవమే. దాన్ని వరల్డ్ బ్యాంకు ఖండించలేదు, ఎందుకంటే అఫీషియల్గా వెబ్సైట్లోనే పెట్టారు. ఆ తర్వాత కొద్ది రోజులకి సిఆర్డిఏ కూడా ఒక రిపోర్టును జారీ చేసింది, Amaravati ప్రాంతంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఈ రాజధాని నిర్మాణం వల్ల అంటూ ఒక రిపోర్టును కూడా ఇచ్చింది. ఆ రిపోర్టు కూడా ప్రపంచ బ్యాంకు రిపోర్టుకు దగ్గరగానే, అంటే ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన అదివరకు ఇచ్చిన రిపోర్టును పూర్తిగా ఖండించేట్టు కాకుండా దాన్ని ఎండోర్స్ చేసేలా, అంగీకరించేలాగే సిఆర్డిఏ రిపోర్టు కూడా ఉంది. ఎందుకు ఆ సమయంలో ఇచ్చారంటే ఇంక అప్పటికే దాదాపు భూ సమీకరణ పూర్తిగా వచ్చింది కాబట్టి ఇక ఎలాంటిగా ఇబ్బందులు ఉండవు, ఎవరు అడ్డుకోలేరు అన్న ఉద్దేశంతో అసలు విషయాల్ని అప్పుడు సిఆర్డిఏ తన రిపోర్ట్లో ప్రకటించింది. సిఆర్డిఏ ఏం చెప్పింది ప్రధానంగా, ఈ ప్రాంతంలో రాజధాని నిర్మిస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న చాలామంది యువకులు నిరుద్యోగులుగా మారుతారు ఒకటి, ఇక్కడ పశువులకు గడ్డి కూడా ఉండదు, అంటే పాడి పరిశ్రమ బాగా దెబ్బతింటుంది, పాడి ఉత్పత్తి అని కూడా అంగీకరించింది. అనేక మంది కూలీలంతా వలస వెళ్లాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇంకా రాజధాని వస్తే అక్కడ కూలి పనులు ఉండవు, వ్యవసాయ పనులు ఉండవు కాబట్టి వలస వెళ్లాల్సి ఉంటుంది అని కూడా రిపోర్ట్లో సిఆర్డిఏనే అంగీకరించింది. దాంతోపాటు ఇక్కడ సామాజికంగా కూడా చాలా ఇబ్బందులు వస్తాయి, వ్యవసాయ ఉత్పత్తులు తీవ్ర స్థాయిలో దెబ్బతింటాయి, ఆహార ఉత్పత్తికి ఆహార భద్రతకు కొద్దిమేర ఇబ్బంది ఉంటుందని కూడా సిఆర్డిఏనే అంగీకరించింది ఆ రిపోర్ట్. సో అప్పుడు ప్రపంచ బ్యాంక్ అదే చెప్పింది, సిఆర్డిఏ కూడా అదే చెప్పింది. కానీ ఆ తర్వాత పరిణామాలు జరగడం, World bank రుణం ఇచ్చేందుకు వెనక్కి వెళ్ళడం, ycp ప్రభుత్వం రావడం, దీంతో ఆ తర్వాత ఏం జరిగింది అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గతంలో ఎవరెన్ని అభ్యంతరాలు చెప్పినా World bank కూడా వద్దని చెప్పింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు తాము అక్కడే కడతామని అయితే మంత్రి నారాయణ చెప్తున్నారు. ఇప్పుడు ఈ 15,000 కోట్ల రూపాయల రుణం ఎవరిస్తారు, ఏ బ్యాంకు నుంచి కేంద్రం ఇప్పిస్తుంది? మంత్రి నారాయణ ఇక్కడ ప్రపంచ బ్యాంకు వద్దు అని చెప్పింది, అయినా మేము కడుతున్నాం అని అంటున్నారంటే ఏంటి దాని వెనుక ఉద్దేశం? ఇవన్నీ చూడాలి.